నెల్లూరులోని రామ్ నగర్లో వెలిసిన శ్రీ వైద్య వీరరాఘవ స్వామి ఆలయంలో తై అమావాస్య వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారు ఆలయాన్ని సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ విశిష్టతను కొనియాడుతూ భవిష్యత్తు అభివృద్ధి ప్రణాళికపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తై అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకుని రామ్ నగర్లో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. మంత్రి పొంగూరు నారాయణ గారు ఆలయానికి చేరుకోగా నెల్లూరు రూరల్ టీడీపీ నేతలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ మరియు మాజీ మేయర్ భానుశ్రీ గారు ఆయనకు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం మంత్రి నారాయణ గారు ఆలయ సాంప్రదాయం ప్రకారం శివలింగంపై ఉప్పు, మిరియాలు సమర్పించి బావిలో బెల్లం వేసి తన మొక్కులు తీర్చుకున్నారు.
చిన్న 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 మీరా? మేడం కూర్చో. Madam madam madam.
వైద్య వీరరాఘవ స్వామి యొక్క టెంపుల్ని నేను ఎక్స్ మేయర్ అజీజ్ గారు ఇద్దరు యాక్చువల్గా ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఎంతో పవిత్రమైన టెంపుల్. ఆరోగ్యం సరిగా లేని వారు ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకుని వారు మొక్కుంటే ఆరోగ్యం తగ్గుతున్న నమ్మకం ప్రజలకు ఉంది. ఇది నాలుగు వందల సంవత్సరాల పైగా ఉన్న చరిత్ర కలిగిన టెంపుల్. దీన్ని ఈ యొక్క శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు దీన్ని ఎంతో బాగా డెవలప్ చేశారు. వారిని కూడా నేను అభినందిస్తాను అభినందిస్తున్నాను. ఫ్యూచర్లో దీన్ని అన్ని విధాలు డెవలప్ చేసేదానికి ప్రభుత్వం నుంచి అన్ని సహకారాలు ఉంటాయి. వీరరాఘవ స్వామి యొక్క టెంపుల్ని నేను ఎక్స్ మేయర్ అజీజ్ గారు ఇద్దరు యాక్చువల్గా ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఎంతో పవిత్రమైన టెంపుల్. ఆరోగ్యం సరిగా లేని వారు ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకుని వారు మొక్కుంటే ఆరోగ్యం తగ్గుతున్న నమ్మకం ప్రజలకు ఉంది. ఇది నాలుగు వందల సంవత్సరాల పైగా ఉన్న చరిత్ర కలిగిన టెంపుల్. దీన్ని ఈ యొక్క శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు దీన్ని ఎంతో బాగా డెవలప్ చేశారు. వారిని కూడా నేను అభినందిస్తాను అభినందిస్తున్నాను. ఫ్యూచర్లో దీన్ని అన్ని విధాలు డెవలప్ చేసేదానికి ప్రభుత్వం నుంచి అన్ని సహకారాలు ఉంటాయి.